అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్విరామంగా నిర్వహించే గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా గోదావరి రమేష్ నగర్ కు చెందిన కాసిం అనే నిరుపేద ముస్లిం కుటుంబానికి ఆ యొక్క దీన గాథను తెలుసుకున్న అమ్మ పరివార్ సంస్థ నిర్వాహకులు నాగరాజు ఇరవై ఐదు కిలోల రైస్ బ్యాగ్, నిత్యావసర సరుకులు అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ దాత అందే ప్రశాంత్ సహకారంతో అందజేయడం జరిగింది. ఈ నెల నుంచి ప్రతి నెల ఈ కుటుంబానికి అమ్మ పరివార్ సంస్థ పక్షాన నిత్యావసర సరుకులు అందజేస్తామని అమ్మ పరివార్ సంస్థ నిర్వాహకులు నాగరాజు తెలిపారు. కార్యక్రమంలో అమ్మ పరివార్ సంస్థ నిర్వాహకులు మంద నాగరాజు, సభ్యులు, ప్రతినిధులు అమ్మరాజు, మసూద్ రవి, కరణ్ తదితర సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
राइट. एक कुर्सी लाओ.
कुछ नहीं है ना हमको, नहीं है ना।
स्टूल भी नहीं है.
ఇప్పుడు నెలకు సరిపడా సామాన్లు ఇస్తున్నాం. ప్రతి నెల ఇస్తాం మీకు సరిపడా సామాన్లు. ప్రతి నెల మీ కుటుంబానికి, మీ కుటుంబం వెల్లుబాటు గురించి, ఓకేనా? మీ పరిస్థితి చూసి మేము ఇస్తున్నాం.
మీకు ఫీడ్స్ అన్న.
సామాన్లు ఇస్తున్నాం, ప్రతి నెల ఇస్తాం. మీ కుటుంబం పోషణ గురించి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు.
భయ్యా ముందు జరగండి. అనుష వస్తుంది చూసు ఫోటో. భయ్యా మీరు ఇడి ఇడి అమ్మ దగ్గరకు ఉండు, దగ్గరకు ఉండు. వీడియో వీడియో క్లిప్ వస్తుందా అనుష? అనుష ఓకే రెడీ అమ్మ.
అందరికీ నమస్కారం. ఎన్నో కార్యక్రమాలు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఎంతోమందికి నిస్సహాయకులకు, చిన్నపిల్లలకు, పెద్దవాళ్ళందరికీ కూడా మేమున్నామంటూ అందరికీ చేయూతనిస్తూ వాళ్ళకు కడుపు నిండా భోజనం పెడుతూ ఎంతోమందికి సేవ చేస్తూ ముందుకు సాగుతున్న అమ్మ పరివార్ వారికి ప్రత్యేక నమస్కారాలు. ముందుగా గిఫ్ట్ ఏ స్మైల్, అమ్మ పరివార్ వారి గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కాసిం నిరుపేద ముస్లిం కుటుంబానికి చెందినవారు, వారికి అందే ప్రశాంత్ ఈ యొక్క అమ్మ పరివార్ కార్యక్రమాలు చూసి చెలించి మా వంతుగా మేము ఉన్నామంటూ ఆ కాసిం కుటుంబానికి ఈరోజు నెలకు సరిపడా సామాన్లు, బియ్యం, ముడి సరుకులు వగైరా వారు ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా వీరు చేసే కార్యక్రమాలలో పాలు పంచుకొని అందరికీ చేయూతనిస్తూ, అందరికీ తోడుగా ఉంటూ అందరి చిరునవ్వుల్లో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాము. అమ్మ పరివారం వారు చేసే కార్యక్రమాల్లో భగవంతుని అనుగ్రహం ఉంటూ ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటున్నాము.